Lent days శిలువ ధ్యానంలో ఈరోజు పేదరికం. క్రీస్తు మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం. క్రీస్తు ప్రభు పుట్టుకతోనే పేదరికాన్ని సహించాడు. పేదరికంలోనే జీవించాడు. ఆ పేదరికంలోనే తన జీవన యాత్రను చాలించాడు. ఆయన జన్మించినప్పుడు సత్రంలో కూడా స్థలం లేకపోవటం వల్ల పశువుల పాకలో పుట్టాడు. బాల్యంలో ఆయనకు స్థిర నివాసం పెద్దగా ఏమీ లేదు. ఐశ్వర్యం అంతకంటే లేదు. తల్లిదండ్రులు శ్రమజీవులు, నిరుపేదలు, సమాజంలో గుర్తింపు లేనివారు. క్రీస్తు తన బహిరంగ జీవితానికి ఉద్యమించినప్పుడు ఆయన అన్ని విధాలా ఏమీ లేనివాడయ్యాడు. నక్కలకు బొరియలను, ఆకాశ పక్షులకు నివాసాలు కలవు గాని మనిషి కుమారుని తలవాల్చుకున్నట్టుకైనను స్థలం లేదు అని మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో క్రీస్తు తన శిష్యులకు బాహాటంగా చెప్పాడు. యేసుక్రీస్తుకు సొంతమైనది అని చెప్పుకోవటానికి ఏమీ లేదు. ఆయన కల్వరి శిలువపై మరణించిన తరువాత ఆయనకంటూ సొంత సమాధి కూడా లేదు. ధనికుడైన అరిమతయియ యోసేపు తన కోసం ఏర్పాటు చేసుకున్న సమాధిలో ఆయన సమాధి చేశారు. క్రీస్తు పేదరికాన్ని మనసారా వరించాడు. ఆత్మ విషయమైన దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనంలో ఆయన ప్రబోధించాడు. శిష్యరికం కావాలని కోరి వచ్చిన ధనిక యువకునితో, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుము అని చెప్పాడు. అయితే ఆ యువకుడు ధనంపై ఉన్న వ్యామోహంతో ఆయన ఆహ్వానాన్ని తిరస్కరించి వెళ్ళిపోయాడు. అప్పుడు యేసు, ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభము అని లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో చెప్పాడు. యేసు పేదరికాన్ని సహించడానికి కారణం ఆయన ధనం కంటే విలువైన మరొక ఐశ్వర్యాన్ని పొంది ఉండడమే. ఆ ఐశ్వర్యానికి మూలం సర్వేశ్వరుడైన దేవుడు. ఆయన నుండి సంక్రమించే ప్రేమ శక్తి. ఆ శక్తిని నమ్ముకున్న వారికి పేదరికం అక్షయ పాత్రలా మారిపోతుంది. ధనం మనుషుల మనసులను తన వైపుకు ఆకర్షించి క్షణికమైన సంతోషాన్ని కలిగించి చివరకు సమస్యల ఊబిలోనికి తోసివేస్తుంది. ఇహలోకపు సుఖాలు, సంతోషాలు మనకు కావలసినవే, కానీ అంతకంటే శాశ్వతమైన దాన్ని కనుగొనడం వివేకం. శాశ్వత సంపదను పొందటానికి పేదరికం రాజమార్గం. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చియను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చియను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై మూడు వరకు పేదరికపు రహస్యాన్ని క్రీస్తు మనకు తెలుపుతున్నాడు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ధనమా, దైవమా? ఈ లోకపు సంపదను కోరుకుంటే దైవ సన్నిధిని కోల్పోతాం. పేదలకు ఆయన సువార్త ప్రకటించాడు. అసలు ఆయనే నిరుపేదగా బ్రతికాడు. ఆలయం పన్ను కట్టడానికి పేతురు వెళ్ళి సరస్సులో గాలం వేయవలసి వచ్చింది. పన్ను కట్టడానికి ఆయన జేబులో ఒక్క నాణ్యం కూడా లేదు. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది అని లూకాసువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనంలో ఉంటుంది. మనం సోమరులుగా పనిచేయకుండా కూర్చోవటం వల్ల దాపురించే పేదరికం కాదు అది. ఉండి కూడా ఇతరులకు సహాయం చేయడం ద్వారా సంతృప్తి చెంది క్రీస్తు మనసు కలిగి పేదరికాన్ని అనుభవించడం ధన్యత. మనం ధనికులం కావాలని ఆయన పేదవాడయ్యాడు. ప్రార్థన. శ్రీమంతుడివైన ప్రభు, నిరుపేదనైన నాకు శాశ్వత సౌభాగ్యం సమకూర్చడానికి నిరుపేదగా మారావు. నన్ను ఉద్ధరించి మహాధనికుడిగా నిలబెట్టావు. నాకున్నవన్నీ నీవిచ్చినవే. ఆమెన్.